Save India!
Save BSNL!
Save India!
Save India!
వాడండి, వాడండి.
Save BSNL! Save India!
మీకోసం చూస్తున్నాం.
Save BSNL!
BSNL 4Gని, 4Gని, BSNL 4Gని, Atmanirbhar Bharat స్వదేశీ BSNL 4Gని, స్వదేశీ 4Gని. జై భారత్! భారత్ మాతా కీ జై! BSNL की జై! భారత్ మాతా కీ జై!
ఒకసారి అందరి చేతులు
జై జై కలుపుదాం.
Use BSNL! Use BSNL! BSNL నే వాడండి, BSNL నే వాడండి, BSNL నే వాడండి.
ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL ప్రజలకి సరసమైన ధరలలో క్వాలిటీతో కూడినటువంటి 4G mobile సేవలని అందుబాటులోకి తీసుకొచ్చే భాగంగా దేశవ్యాప్తంగా 1,00,000కు పైగా టవర్లని 4G కొత్త టవర్లు పెడుతూ 4G saturation ప్రాజెక్టులో భాగంగా 17,000కు పైగా రూరల్ ప్రాంతాల్లో BSNL మరలా కొత్త టవర్లను ప్రారంభిస్తూ ప్రజలకి సరసమైన తక్కువ ధరలలోనే ప్రైవేటు ఆపరేటర్లతో పోలిస్తే ఇక్కడ ప్రైవేటు ఆపరేటర్లు ఒక్క నెల కట్టే ఛార్జీలు BSNLకి 3 నెలలతో తీసుకురావడం జరిగింది. BSNLలో పెద్దవాళ్లకు ఉపయోగపడే విధంగా నెలకి 147 రూపాయలకే నెల మొత్తం అన్లిమిటెడ్ కాల్స్ డేటాతోటి ఇవ్వటం జరుగుతుంది. అలాగే సంవత్సరం ప్లాన్ తీసుకుంటే 1999కే సంవత్సరం మొత్తం 365 రోజులు 2 GB డేటాతోటి అన్లిమిటెడ్ కాల్స్ తోటి ఇవ్వటం జరుగుతుంది. ఇదే ప్రైవేట్ ఆపరేటర్లలో చూసుకుంటే 3600, 4000కు పైగా ఉంది. 50% తక్కువ రేట్లతోటే ప్రభుత్వ రంగ సంస్థ BSNL ప్రజలకి సరసమైన ధరల్లోనే ఇంకా రానున్న కాలంలో కూడా వచ్చే సంవత్సర కాలం అంతా కూడా ఎటువంటి ధరలు పెంచమని BSNL ప్రజలకు హామీ ఇస్తూ క్వాలిటీ సర్వీసుల్ని, మంచి నెట్వర్క్ని, మంచి 4G డేటాని ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మన ప్రధానమంత్రి గారు ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా తీసుకున్నటువంటి స్వదేశీ 4Gని BSNL దేశవ్యాప్తంగా ఆగస్టు 15 కల్లా 1,00,000 టవర్లకు పైగా అందుబాటులోకి తీసుకొచ్చి ప్రభుత్వ రంగ సంస్థ BSNL ప్రజలకి చాలా క్వాలిటీ సర్వీసులు తక్కువ ధరలకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా BSNLలో మరొకసారి ప్రజలకు మార్కెట్లోకి తీసుకెళ్లి BSNL బ్రాండ్ని ప్రజలందరికీ మరలా పరిచయం చేయాలని దానిలో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ చేయటం జరిగింది. అదేవిధంగా ముందు కాలంలో కొత్తగూడెం, భద్రాచలం ప్రతి పట్టణంలో కూడా బైక్ ర్యాలీలు, పాదయాత్రలు చేస్తూ BSNLని మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. BSNL కస్టమర్లకు అందుబాటులో ఉండటం కోసం ప్రతి సెంటర్లోనూ, ప్రతి రోడ్డు చివర, రోడ్డు కార్నర్ సెంటర్లలో కూడా ఫ్రాంచైజీల ద్వారా, టిప్స్ ద్వారా మేము mega melas, road shows, door to door campaigns పెట్టి ప్రజలు BSNL ఆఫీసులకే రాకుండా అందుబాటులో ఉండే విధంగా ప్రతి వీధి చివర కూడా BSNL product, sims, internet, Bharat fibre, అలాగనే భారత ఉద్యమి కింద ఇచ్చేటటువంటి కనెక్ట్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు ప్రతి చివర గొడుగు వేసుకొని ప్రజలకు అందుబాటులో ఉండటం జరుగుతుంది. కాబట్టి BSNL 4G సేవలని ప్రజలందరూ ఆదరించి ప్రభుత్వ రంగ సంస్థ BSNL సర్వీసుల్ని వాడాలని ప్రజలందరికీ కూడా BSNL management Khammam తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.